హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి 199 శారీస్ అండి. ఇవి మీకు నిన్న వీడియో ఒకసారి ఒకటి చేశానండి, చాలా బాగా కొన్నారు. మళ్ళీ ఆ బేల్లో సగం ఉన్నాయి, ఈ సగం కూడా చేసేస్తే కంప్లీట్ అండి. 200 రూపాయల చీరలు ఇంకా లేవు. కాకపోతే వీటిల్లో మీకు ఏది కావాలన్నా బుకింగ్ చేసుకోనండి. అయితే 3 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. 1, 2 చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ లేదండి, షిప్పింగ్ ఛార్జ్ మీరు పెట్టుకోవాలి. వీటిల్లో కలర్స్ వేస్తాను చూడండి అండి, బాగున్నాయండి. వితౌట్ బ్లౌజ్ అండి, 5.5 మీటర్ పక్కా వచ్చింది. అయితే విత్ బ్లౌజ్ రాదండి, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు. మీకు ఏదైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. నేను ఓపెన్ చేయనండి, ఇవి డ్యామేజీ కాదు, బాగుంటాయండి శారీస్ అయితే. రోజువారీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి శారీస్. ఇవి వచ్చేసరికి 200 అండి. శారీ పెద్దది కూడా బాగుంటుందండి, క్రేఫ్ వచ్చిందండి, అన్నీ కూడా క్రేఫే వస్తాయండి. నిన్న తీసుకుని ఇంకా పార్సల్ కూడా వేయలేదండి, బాగున్నాయి. మళ్ళీ ఒక వీడియో పెడదాము, మళ్ళీ ఏదైనా నచ్చితే అలాగే తీసుకుంటారు కదా అని చెప్పి పెడుతున్నానండి. బాగుంది కదా శారీ, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి, ఫ్రీ షిప్పింగ్. మినిమం 3 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఖచ్చితంగా ఇస్తానండి. బాగుందండి, ఇటుకరే రంగు, పర్పుల్ కలర్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పళ్ళు అండి, ఇలా వస్తుందండి పళ్ళు. ఇది డాట్స్ చుక్కలు వచ్చిందండి, బాగుంది. అంటే అన్నిటికీ రాదు, క్రేప్ మీద అలా వచ్చింది క్రాసుల డిజైను. శారీ చూసారా ఎంత బాగుందో, ఓపెన్ చేసి కడితే బాగుంటుందండి. ఏమొస్తుందండి 200కి ఏమొస్తుంది, మంచి జాకెట్ ముక్క రావట్లేదు. బాగుందండి, 200 అండి. అయితే 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 1, 2 తీసుకుంటే మేము షిప్పింగ్ ఛార్జ్ వేస్తానంటే పంపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఒకసారి నేను దీన్ని కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి సాటిన్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా సాటిన్ లాగా వచ్చింది, దీంట్లో బ్రాసో వచ్చిందండి. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. శారీ ఏదైనా కూడా అండి మనకు ఓపెన్ చేస్తే బాగుంటుంది, కానీ ప్రతిదీ ఓపెన్ చేసి మడతలో వేయాలంటే బాగా ఇబ్బందిగా ఉంటుందండి. ఇప్పుడు డ్యామేజీ కాని వాటికి ఓపెన్ చేయడం ఎందుకండి ఇంకా, అందుకని ఏదన్నా 1, 2 ఓపెన్ చేస్తాను, కొరవేవి ఓపెన్ చేయను. చూడండి బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇదొక క్లాత్ అండి, క్రేప్లోనే చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. పింక్ అండి, ఇది వచ్చేసరికి లైట్ ఆఫ్ వైట్ అండి, పర్పుల్ కలర్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో, బాగుంది కదా, లైట్ పింక్. ఇది కూడా బాగుందండి, డిజైన్ కడితే బాగుంటుందండి. ఇదండి బ్లూ, ఇది కూడా బాగుంది శారీ. ఓకేనా? ఇదండి, ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ అండి, బాగుంది శారీ. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. అది తీసుకున్నారు పక్కన పెట్ట, పంపి మూడు పక్కన పెట్టమంటే ఒకటే ఉంది అందులో. ఈ శారీ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది డిజైను, చాలా డిఫరెంట్గా ఉంది. శారీ కూడా బాగుందండి, లైట్ వెయిట్, చీర కూడా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి, 200 అండి. షిప్పింగ్ 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి ఈ శారీ కూడా బాగుంది, నిజంగా చాలా బాగుంది. కాఫీ కలర్ అండి, కాఫీ కలర్కి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు. ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్కి కూడా బాగుంది. ఆఫ్ వైట్కి ఇది ఒక రకమైన పింక్ అండి, పీచ్ కలర్ మీద రాణి కలర్, బాగుంది ఈ శారీ. ఇది కూడా బాగుందండి. ఈ క్రేప్ డిజైన్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇవ్వడం బాగుంటుందండి. సాటిన్ అండి ఇది, శారీ మొత్తం కూడా సాటిన్ వస్తుంది. సాటిన్ మీద గోల్డ్ ప్రింట్ లాగా ఇచ్చాడు, అంటే అది కొంచెం డల్గా అనిపిస్తుంది కానీ కడితే బాగుంటుందండి. ఇదండి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చాడండి, బాగుందండి శారీ అయితే, బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసరికి 200 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పేస్టల్ కలర్ అండి, ఎంత బాగుందో తెలుసా ఈ శారీ. నిజంగా కొన్ని చీరలు కడితే చాలా లుక్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. వేసే ఓపెన్ వద్దులేమ్మా. మీకు ఎవరికైనా కావాలంటే మార్కింగ్ పెట్టండి అండి. ఈ చీర కూడా బాగుంది, మంచి క్రేఫ్ అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంటుందండి కడితే. 200 అండి, డైలీ యూస్కి బ్రహ్మాండంగా పనికి వస్తాయండి ఇవి. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. 200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి చక్కగా మీకు. ఇదండి, ఇది కూడా బాగుంది. అంటే ఇది క్రేప్ కాదు, ఇది సిల్కే, కానీ బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. మెరూన్ రెడ్ ఎంత బాగుందో కదా, చిన్న డిజైను, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుండే కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా బాగుందండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఇది కూడా బాగుందండి, క్లాత్ సూపర్ ఉందండి. క్లాత్ కూడా కనకాంబరం కలర్కి ఇట్లా చెక్స్ డిజైన్ ఇచ్చాడు, జిగ్జా ప్యాటర్న్ బాగుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సంపంగి పువ్వు కలర్ బాగుంది కలరు. ఈ కలరు ఇది చూసారా, డిజిటల్ డిజైన్ లాగా చాలా బాగుంది. కానీ చిన్న బార్డర్ ఒకటి ఇచ్చాడు, బాగుందండి. ఇలా బార్డర్ ఇచ్చాడు, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ చీర ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ శారీ. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు అండి, వైట్ బ్లాక్ కాంబినేషన్ అండి, బాగుంది శారీ. ఇది వచ్చేసరికి ఒక రకమైన కృష్ణ బ్లూకి బ్లాక్ ఇలా బార్డర్ ఇచ్చాడండి, బాగుందండి శారీ. ఇదిగోండి, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కింద బార్డర్ వస్తుంది, ఇది పైన వస్తుంది, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి, ఫ్రీ షిప్పింగ్. మినిమం 3 శారీస్ తీసుకోవాలండి, అప్పుడే free shipping. Light Lux green అండి. బార్డర్ చూసారా, బాగుంది కదా. ఇది కడితే బాగుంటాయండి, చాలా బాగుంటాయి, మంచి లుక్ వస్తుంది కడితే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా లైట్ కలర్ ఇస్తాడు, బాగుందండి. క్రేప్ మీకు ఫోన్లోనే అర్థమైద్దండి, ఒక రకమైన షైనింగ్ ఉండే క్రేప్ ఇది. బాగుందండి శారీ. ఈ శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. కాఫీ కలర్ అండి, ఈ డిజైన్ కూడా బాగుంది. మీకు చాలా శారీస్ వేసానండి. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఈ క్వాలిటీ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే మినిమం 3 శారీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. 2 శారీస్ కూడా షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు 3 శారీస్ కన్నా ఎక్కువ తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఇంకా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కూడా బాగుంది కదా, బాగుందండి ఈ శారీ కూడా. ఇదండి, ఇలా వస్తుంది, ఓపెన్ చేయను, ఇలా వస్తుంది. క్లారిటీగా ఉంది కదా శారీ, చాలా బాగుంది కదా. మస్టర్డ్, దీనికి వైలెట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా బ్లౌజ్ లేకపోయినా ఇబ్బంది ఉందండి. ఇదిగోండి పీచ్ కలర్, చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 200 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 3 శారీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. Thank you.